Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్, అలాగే చింతామణి టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు రెండవ తేదీ ఫిబ్రవరి నెల. ముందుగా మనము కలకడ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు కలకడ మార్కెట్లో ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల పది రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to four hundred ten rupees top price in Kalakada tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో ఈరోజు పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల అరవై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to three hundred and sixty rupees top price in Chintamani tomato marketed. ఇంకా నెక్స్ట్ వడ్డిపల్లి టమోటా మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా ఇప్పటి వరకు అయితే నాలుగు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to four hundred rupees top price in Vaddipalli tomato marketed. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.